ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్.
And in that particular database, we have
శ్రీమద్భగవద్గీత రోజుకో శ్లోకం చొప్పున అనుసంధానం చేసుకోబోతున్నాం.
we can
అద శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అద ప్రథమోధ్యాయ అర్జున విషాదయోగ. మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము. ఇందులోని ముఖ్యాంశాలు ఒకటి నుండి పదకొండు శ్లోకముల వరకు ఉభయ సేనల ప్రధాన వీరులను పరిగణనము, వారి సామర్థ్యాలను వర్ణన. రెండు పన్నెండవ శ్లోకం నుండి పంతొమ్మిదవ శ్లోకం వరకు ఉభయ పక్షవీరుల శంఖధ్వనుల వర్ణములు. ఇరవై నుండి ఇరవై ఏడు వరకు రెండు సేనల అర్జునుడు పరిశీలించుట. ఇరవై ఎనిమిది నుంచి నలభై ఏడవ శ్లోకం వరకు మోహవ్యాకులుడైన అర్జునుని విషాదవర్ణం. ధృతరాష్ట్రోవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతయోత్సవః మామకాః పాండవాః శైవ కిం కుర్వత సంజయ.
We will be entering Change. So if you got this
పదచ్ఛేదం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేతాః యుత్సవః మామకాః పాండవాః చ
So whatever the tables we are getting it, that will be saved in this particular database.
పాండవస్సైవ
Whatever the database we are
పాండవాః చ ఏవ కిం అకుర్వత సంజయ.
Now
Sanjaya ఓ Sanjaya, ధర్మక్షేత్రే ధర్మక్షేత్రమైన కురుక్షేత్రే కురుక్షేత్రమునందు సమవేత చేరి ఉన్నవారును యుత్సవ యుద్ధకాంక్ష గలవారును యుద్ధ సన్నద్ధులై ఉన్నవారును అగు మామకాహ నావారు చ మరియు పాండవాహ పాండుకుమారులు ఏవ కలిసి కిం ఏమి అకుర్వత చేసిరి.
so So as I have said that the query can be written in multiple rows, okay, multiple lines. So S Q L.
ఈ ధృతరాష్ట్రుడు పలికిన ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులైన ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమును చేరియున్న నావారు నా కుమారులు పాండుపుత్రులు ఏమి చేసిరి? స్వస్తి.